కృషి చేసి ఈరోజు అన్ని ఏర్పాట్లు ఇంత ఘనంగా చేసినందుకు వారికి కూడా నేను సభాముఖంగా అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. అయితే ఇన్ని మన ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ద్వారా ఇన్నోవేషన్ ఇన్నోవేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు విద్యతో పాటు మనం రీసెర్చ్ ఎప్పుడు కూడా మనం మీకు గతంలో కేవలం విద్యాపరంగా మనం ఉద్యోగాలు దృష్టిలో పెట్టుకొని ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు ఇటువంటి మనము ఆలోచించి విద్యను అభ్యసిస్తూ ఉండ్రి, తల్లిదండ్రులు ప్రోత్సహిస్తూ ఉండ్రి. కానీ ఈరోజు కాలం మారిపోయింది. చాలా రీసెర్చ్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు కలిసికట్టుగా, ఎందుకంటే ఇంటరాక్షన్ అంటే షేరింగ్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటుంది మనకు. విజ్ఞానాన్ని ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవడం, కలిసికట్టుగా ఇలాంటి కార్యక్రమాలు చేపడితే ఒకరి నుండి ఒకరికి, ఒకరికి తెలిసింది ఇంకొకరికి విజ్ఞానాన్ని పంచే విధంగా ఈ అవకాశం ఉంటుందని ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, ఇదే యాభై మూడోది అంటే గతంలో నుండి ఎన్నో సార్లు మన జిల్లా లెవెల్లో కానీ రాష్ట్ర లెవెల్లో కానీ జాతీయ లెవెల్లో కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నారాయణఖేడ్ నుండి కూడా తర్వాత జిల్లా నుండి జాతీయ స్థాయిలోకి ఇక్కడికి ఎన్నో ఎగ్జిబిట్స్ తీసుకెళ్ళిండ్రు. మనం వారికి కూడా నేను ఇక్కడ అభినందిస్తా ఉన్నానని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నాను. గతంలో ఎప్పుడు కూడా నారాయణఖేడ్ వెనుకబడ్డ ప్రాంతం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసలు ప్రభుత్వ ఉద్యోగులు నారాయణఖేడ్కి రావాలని అంటే అసలు మళ్ళీ అయ్యో మాకు పనిష్మెంట్ కిందికి పోతారని చెప్పేసి అంటుండ్రు. కానీ ఈ రోజు ఒక్కసారి అధికారులు ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడికి వస్తే నారాయణఖేడ్ ప్రజలు చాలా మంచోళ్ళు, ఇక్కడ నుంచి మేము పోము, ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నారంటే ఎంత మంచి ప్రజలు నారాయణఖేడ్లో ఎంత మంచి ట్రీట్మెంట్ ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత మా ఎంపీ గారు చెప్పినట్టు one sixty one Nanded highway ఈరోజు, తర్వాత Bidar one sixty one B highway ఈరోజు వస్తా ఉంది. కనెక్టివిటీ పెరిగింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది. ఇక ఎప్పుడు కూడా నారాయణఖేడ్ విద్యాపరంగా వెనుకబడ్డదని చెప్పడానికి వీలు లేకుండా మా ప్రభుత్వ సంస్థల్లో, ప్రభుత్వ కాలేజీల్లో, తర్వాత ప్రభుత్వ స్కూళ్ళల్లో నుండి స్టేట్ ర్యాంక్ సాధించిన ఘనత మా విద్యార్థులది, తర్వాత వారిని తీర్చిదిద్దిన ఘనత మా ఉపాధ్యాయులది అని చెప్పేసి గర్వంగా సభాముఖంగా నేను చెప్తా ఉన్నాను. సో ఇట్లాంటి ఇంకా ముందు ముందు ఎన్నో అవార్డులు మనం గెలుచుకోవాలి, ఎన్నో ర్యాంకులు మనం సాధించుకోవాలని చెప్పేసి దానికి తోడుగా ఈరోజు ప్రభుత్వం, మీరందరు గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసారు మీరు, అయినా ఎన్నో ప్రభుత్వాలు ఇక్కడి వరకు పనిచేసుకుంటూ వస్తేనే విద్యాపరంగా ఈ లెవెల్కి మనం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా గతంలో కొన్ని సందర్భాలలో విద్యను అసలు ప్రాముఖ్యత ఇవ్వకుండా పక్కకు పెట్టడం జరిగింది.